Welcome to Lithika Fashion. ఇవాళ అయితే మరొక కలెక్షన్ తో అతి తక్కువ ధరలోనే కట్ వర్క్ శారీస్ అయితే వచ్చాయండి. ఓకేనా? కట్ వర్క్ శారీస్ అయితే వచ్చాయి. మీకు శారీస్ చూపిస్తాను. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అతి తక్కువ ధరలో జస్ట్ 300 ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. డిస్కౌంట్ అయితే పెట్టేశాను. ఆఫర్ అయితే వచ్చేసింది. మళ్ళీ ఇంకొక ఆఫర్ అయితే వచ్చేసింది. ఓకేనా? చిన్న కట్ వర్క్ అయితే వస్తుంది ఇలా శారీకి. ఎవరికి ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. జస్ట్ 300 ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా తక్కువ ధరకే. ఓకేనా? ఓన్లీ 300 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చిన్న కట్ వర్క్ అయితే వస్తుంది శారీకి వచ్చేసి. ఓకేనా? బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఓకేనా? మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. జస్ట్ 300 ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మన దగ్గర ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి. Just 300 free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. మీరు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మోడల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓకేనా? ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. జస్ట్ 300 అండి. 300 మనకేం పెద్ద గొప్ప ఏం కాదు. ఓకేనా? మనకు 300లో ఇటువంటి శారీస్ వస్తున్నాయంటే చాలా అంటే చాలా బెస్ట్ ఆఫర్ అన్నమాట. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా అయితే ఆర్డర్ అయితే ప్లే చేసేసుకోవచ్చు. జస్ట్ 300 ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఆఫర్ అయితే పెట్టేశాను శారీస్ అయితే. ఓకేనా? ఓన్లీ 300 ఫ్రీ షిప్పింగ్. ప్రతి ఒక్క శారీకి కూడా కట్ వర్క్ అయితే వస్తుంది. చిన్న కట్ వర్క్ అయితే వస్తుంది. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా సూపర్ అండి. సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. క్లాత్ ఎలా ఉంటుంది ఏమనేది మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది. డైలీ వేర్ చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది ప్రతి ఒక్క శారీ కూడా. జస్ట్ 300 ఫ్రీ షిప్పింగ్. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మనకు 300 పెద్ద గొప్ప సంగతి అయితే కాదు కదండి. ఇటువంటి క్లాత్లో, ఇటువంటి మోడల్స్లో శారీస్ అనేటివి 300లో అయితే రావండి. ఓకేనా? మన దగ్గర అయితే ఆఫర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. ఓన్లీ 300 free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఓకేనా? ఓన్లీ 300 ఫ్రీ షిప్పింగ్. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే.
300కి ఏమొస్తుందండి ఇప్పుడు ఈ కాలంలో? అందులో శారీస్ బిజినెస్ వాళ్ళకంటే 300 కంటే కనీసం జిఎస్టీ బిల్లు కూడా మనకు కలిసి రాదు. కాకపోతే నేను మీకోసం తక్కువ ధరకే శారీస్ అయితే పెట్టేశాను, ఓకేనా? ఆఫర్ అయితే పెట్టేశాను, జస్ట్ 300 ఫ్రీ షిప్పింగ్. ఎవరికి ఏ కలర్ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి. జస్ట్ 300 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను, అది కూడా బుక్ చేసేసుకోండి. ఓన్లీ 300 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి శారీ వచ్చేసి, ఓకేనా? చిన్న కట్ వర్క్ అయితే వస్తుంది. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా సూపర్ క్లాత్ అండి. క్లాత్ గురించి అయితే డౌట్ పడాల్సిన అవసరమే లేదు, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా అయితే ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. మీకోసమే అతి తక్కువ ధరకైతే పెట్టేశానండి. ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ చేసేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ అయితే చేయండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. డైలీ యూస్ చేయడానికి అయితే సూపర్గా ఉంటాయండి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 300 ఫ్రీ షిప్పింగ్. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి చూడండి. ఓకేనా? Just 300 free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. శారీస్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. Just 300 free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి, ఓకేనా? ఫస్ట్ ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. తర్వాత మీకే అర్థమవుతుంది క్లాత్ ఎలా ఉంటుంది ఏమనేది. మనం 300లతో ఏమి ఇది కాము కదా, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అయితే హ్యాపీగా అయితే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. Just 300 free shipping. Saris అయితే మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా బాగున్నాయి, ఓకేనా? ఓకే మరి, thank you for watching అండి. అందరికీ బాయ్.